శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం చిత్తూరు జిల్లా కాణిపాకం గ్రామంలో ఉంది. ఈ పురాతన గణేశ దేవాలయాన్ని కాణిపాకం వినాయక దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి స్వయంభూ స్వయంభువు. ఈ ఆలయానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే శ్రీ వినాయక విగ్రహం పరిమాణం రోజురోజుకు పెరుగుతుంది. కలియుగం ముగిసే వరకు ఈ విగ్రహం పరిమాణం పెరుగుతుందని, ఆపై శ్రీ వినాయకుడు ప్రత్యక్షమవుతాడని నమ్ముతారు. ఈ వరసిద్ధి వినాయకుడు వెలిసిన బావి ఇప్పటికీ ఆలయంలో ఉంది. ఈ ఆలయంలో బావిలోని పవిత్ర జలాన్ని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. పదకొండవ శతాబ్దం సిఈ ప్రారంభంలో చోళరాజు కులోత్తుంగ చోళుడు చేత నిర్మించబడిన ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైనదిగా నమ్ముతారు. ప్రస్తుత కాణిపాకం గ్రామం పూర్వకాలంలో విహారపురి అని పిలువబడేది. కాని అంటే ఒక వంతు భూమి మరియు పాకం అంటే భూమిలోకి నీరు వెళ్లేది అంటే నీటిపారుదల. దీని యొక్క సూచన కాణిపారకంగా గుర్తించబడింది. చివరికి కాణిపాకం అని పిలుస్తుంది. ఇది తమిళ ట్రాన్సెండెడ్ ఉన్నతమైన పదం. పురాతన ఆలయ పురాణాల ప్రకారం ముగ్గురు సోదరులు ఉన్నారు మరియు వారిలో ప్రతి ఒక్కరికి ఒక వైకల్యం ఉంది. ఒకరోజు వారు నీటి కోసం బావిని తవ్వడం ప్రారంభించారు మరియు అకస్మాత్తుగా ఇసుక పరికరం ఒక రాయిని ఢీకొంది. ఆ తర్వాత బావిలోంచి రక్తం కారడం చూసి బావిలోని నీరంతా ఎర్రగా మారిపోయింది. ఈ దివ్య దర్శనం చూసి వారు తమ వైకల్యాలను వదిలించుకున్నారు. ఈ అద్భుతం గురించి తెలుసుకున్న స్థానికులు వెంటనే బావిని మరింత లోతుగా చేసేందుకు ప్రయత్నించారు. ఆలయంలో జరుపుకునే పండుగలు మరియు జాతరలు, ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు, ప్రధాన వార్షిక పండుగ బ్రహ్మోత్సవాలు భాద్రపద శుద్ధ చవితి నుండి ప్రారంభమవుతాయి మరియు ఇరవై ఒక్క రోజుల పాటు కొనసాగుతాయి. బ్రహ్మోత్సవం సమయంలో ఆలయ ఆచారాలు మినహా ఉభయదార అభిషేకం, పాలాభిషేకం, కళ్యాణం, ఊంజల్ సేవ, ఏకదా సేవ వంటి ఇతర సేవలు నిర్వహించబడవు. బ్రహ్మోత్సవాల సందర్భంగా సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరించి కాణిపాకం గ్రామంలోని నాలుగు మాడవీధుల్లో వివిధ వాహనాలపై ఊరేగింపుగా తీసుకెళ్లారు.